హలో, నేను csrao. Science ప్రకారం ఎక్స్ why chromosome కలిస్తే మగపిల్లలు, ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది అనేది సాధారణంగా వాడుక భాషలో అంటూ ఉంటారు. శాస్త్రీయంగా ఆ విధంగా జరుగుతుంది. కానీ రాబోయేటువంటి రోజుల్లో వై క్రోమోజోమ్లు క్రమక్రమంగా అంతరించిపోతున్నాయి. ఫలితంగా మగ పిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉండదు, కేవలం ఆడపిల్లలు మాత్రమే పుట్టేటువంటి అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికిప్పుడు అలాంటి ప్రభావం ఉందా అంటే కాదు. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి పరిణామం అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. మరి why chromosome ఎందుకు అంతరించిపోతుంది? దాంట్లో ఉండేటువంటి శక్తి ఎందుకు నశించిపోతుంది? Why chromosome కంప్లీట్గా ఎందుకు బలహీన పడిపోతుంది అనే దాని మీద సైంటిస్టులు పరిశోధనలు చేసి ఒక ఒపీనియన్కి వచ్చారు, ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఇస్తూ రాబోయేటువంటి రోజుల్లో మగాళ్ళు కనిపించరు, కనిపించే అవకాశం లేదు అని చెప్పి తేల్చేశారు. ఏంటి ఆ రిపోర్టు అనేది నేను మీకు చదివి వినిపిస్తాను. ఆ రిపోర్టు ఇప్పుడు సంచలనంగా మారింది. ఆ రిపోర్టును చూసిన తర్వాత రాబోయే రోజుల్లో ఏంటి పరిస్థితి, అసలు మానవ జాతి పరిస్థితి అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. ఇది రిపోర్టు. ఈ రిపోర్ట్ను చూడండి, రిపోర్ట్ చదివి వినిపిస్తాను. మనిషిలోని ఎక్స్ వై క్రోమోజోమ్లు అనేవి ఆడ మగ లింగ నిర్ధారణకు మూలం. ప్రధానంగా పురుషుల్లో ఉండేటువంటి why chromosome మగబిడ్డ జననానికి కారణమవుతుంది. అందుకే దీన్ని మేల్ క్రోమోజోమ్ అంటాం, దీన్ని మేల్ క్రోమోజోమ్ అంటాం. ఇక అధ్యయనంలో మేల్ క్రోమోజోమ్ అని అంటాము. అయితే ఈ క్రోమోజోమ్కు సంబంధించి షాకింగ్ అధ్యయనం ఒకటి వెలుగులోకి వచ్చింది. ప్రపంచ అభివృద్ధి చెందుతున్న కొద్దీ మానవ మానవుల్లోని రెండో సెక్స్ క్రోమోజోముల్లో ఒకటైనటువంటి why chromosome క్రమంగా అంతర్ధానం అవుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్స్ ప్రొసీడింగ్స్లో ఆ అధ్యయన పేపరును ప్రచురించారు. మగవారిలో సాధారణంగా ఒక ఎక్స్ ఒక why chromosome ఉంటాయి. అదే ఆడవారిలో అయితే రెండు ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి. ఈ why chromosome X chromosome కంటే చాలా చిన్నది. తాజా అధ్యయనం ప్రకారం పురుషుల్లో why chromosome క్రమంగా మాయమవుతుందని పరిశోధకులు తేల్చారు. ప్రముఖ జెనెటిక్స్ ప్రొఫెసర్ శాస్త్రవేత్త జెన్నిఫర్ ఏ మార్షల్ గ్రేవ్స్ ప్రకారం why chromosome సమయం గతించిపోతుంది. ఈ ధోరణి కొనసాగితే why chromosome పదకొండు మిలియన్ సంవత్సరాలలో పూర్తిగా అదృశ్యమవుతుంది. ఇది మగ జాతి లేదా మగ సంతానం మానవ మనుగడ గురించి భయాలను పెంచుతుంది అని చెప్పి చెప్తున్నారు. అయితే అంత భయపడాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? జపాన్కి చెందిన ఎలుకల జాతి దాని అంతర్ధానం అయినందున మరో కొత్త మగజన్యువును అభివృద్ధి చేసుకుంది. కనుక వన్ పాయింట్ వన్ కోట్ల ఏళ్లలో, అంటే కోటి పది లక్షల ఏళ్ల తర్వాత కాలంలో Y chromosome కనుమరుగైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అవే లక్షణాలతో మరో మేల్ క్రోమోజోమ్ రూపొందించే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. అంటే ఇంకో క్రోమోజోమ్ క్రియేట్ చేయబోతున్నారు y chromosome కనుక అంతరించిపోతే. సో మార్షల్ గ్లేవ్స్ వెల్లడించిన అంశాల ప్రకారం గత కొన్ని సంవత్సరాలలో వై క్రోమోజోమ్లోని జన్యువులు క్రమంగా క్షీణిస్తూ వస్తున్నాయి. వాస్తవానికి వై క్రోమోజోమ్లో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది జన్యువులు ఉంటాయి. కానీ గత మూడు వందల మిలియన్ సంవత్సరాల్లో వై క్రోమోజోమ్లోని జన్యువుల సంఖ్య భారీగా పడిపోయింది. పదమూడు వందల తొంభై మూడు జీన్స్ మటుమాయమై ప్రస్తుతం నలభై ఐదు జన్యువులు మాత్రమే ఉన్నాయి. సో పదమూడు వందల తొంభై మూడుకి గాను ఇప్పుడు నలభై ఐదు జన్యువులు మాత్రమే ఉన్నాయి. అంటే మరో పదకొండు మిలియన్ సంవత్సరాల్లో ఆ మిగిలిన నలభై ఐదు జన్యువులు కూడా అంతర్ధానం అయ్యే అవకాశం ఉంది. జపాన్లోని హక్కాయిడో యూనివర్సిటీలో అసటా కురోవా నేతృత్వంలోని పరిశోధకులు స్పైనీ ఎలుకల్లోని చాలా Y chromosome జన్యువులు ఇతర క్రోమోజోములకు మారి మారినట్లు కనుగొన్నారు. ముఖ్యంగా వారు క్రోమోజోమ్ త్రీపై ఎస్ఓఎక్స్ నైన్ జన్యువు దగ్గర చిన్న డిఎన్ఏని గుర్తించారు. ఇది మగవారిలో ఉంటుంది కానీ ఆడవారిలో ఉండదు. ఈ డూప్లికేషన్ ఎస్ఓఎక్స్ నైన్ని యాక్టివేట్ చేస్తుంది. ఇది పురుష అభివృద్ధిలో తప్పిపోయినటువంటి ఎస్ఆర్వై జన్యు పాత్ర తీసుకుంటుంది. Y chromosome కోల్పోయినప్పుడు క్షీరదాలు ప్రత్యామ్నాయ లింగాన్ని నిర్ణయించే విధానాలను అభివృద్ధి చేయగలను అని ఈ అధ్యయనం చెబుతోంది. మరొక చిట్టెలుక జాతి మోల్ ఓల్ కూడా దాని వై క్రోమోజోమ్ను కోల్పోయిన తర్వాత కూడా మనుగడలో ఉంది. సర్వైవికల్ కీలకం. మానవ వై క్రోమోజోమ్ల క్షీణత అంశం ఆందోళన కలిగిస్తున్నప్పటికీ కొత్త లింగాన్ని నిర్ణయించే జన్యువును అభివృద్ధితో మగజాతి ఉనికికి వచ్చే నష్టమేమి ఉండదంటున్నారు. అయినప్పటికీ ఇటువంటి పరిణామాత్మక మార్పులు వివిధ మానవ జనాభాలో బహుళ లింగ నిర్ధారణ వ్యవస్థల ఆవిర్భావానికి దారితీస్తాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. దీని ఫలితంగా కొత్త జాతులు ఏర్పడతాయని సూచించారు. సో ఇది పరిస్థితి. రాబోయే రోజుల్లో మానవ మనుగడ, మానవ మార్పులు అనేవి ఎలా ఉంటాయి అనే దానికి నిదర్శనం. సో మగాళ్ళు అంతమైపోతారంటే ఒక కోటి పది లక్షల సంవత్సరాల తర్వాత అంతమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే జన్యువులు, వై క్రోమోజోమ్లో ఉండేటువంటి జన్యువులు చాలా తగ్గిపోయాయి. ఆ తగ్గిపోతున్నటువంటి జన్యువులని కాపాడుకోలేకపోతే మగజాతి అంతరించిపోతుంది అంటున్నారు. అంతరించినప్పటికీ కూడా ఒక ఆర్టిఫిషియల్ క్రోమోజోమ్ తయారు చేయొచ్చు వై క్రోమోజోమ్ని. అప్పుడు మళ్ళా కొత్త జాతులతోటి, కొత్త రకాలతోటి మానవ మనుగడ ప్రారంభం అయ్యే అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇదైతే పరిణామాలు చెప్పారు. గత కొన్నేళ్ల నుంచి ఏ విధంగా Y chromosome ఉండేటువంటి జన్యువులు అంతరించిపోతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఎన్ని రోజుల పాటు ఈ క్రోమోజోమ్ ఉంటుందని క్లియర్గా అంచనా వేస్తున్నారు. అయితే భయపడాల్సిన అవసరం లేదు, మరొక జాతిని సృష్టించవచ్చు అని చెప్పి చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మరి ఈ న్యూస్ చూసిన తర్వాత ఒక కోటి పది లక్షల తర్వాత కదా వచ్చే ప్రమాదం అని చెప్పి అనుకుందామా, లేదంటే వై క్రోమోజోములో ఉండేటువంటి జన్యువులను కాపాడుకునేలాగా మనం వ్యవహరించాలా, జాగ్రత్తలు తీసుకోవాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.